ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా? అయితే కొత్త రూల్స్ విడుదల SBI. ఇక ప్రపంచవ్యాప్తంగా ఏదైతే బ్యాంకులు ఎక్కువ, భారతదేశంలో కూడా గవర్నమెంట్ బ్యాంకు SBI. చాలామందికి అయితే బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది. ఇందులో రెండు రకాల కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందనమాట. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అందరం పాటించాల్సిందే, తప్పనిసరి తెలుసుకోవాల్సిన అంశం. ఆ రూల్స్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్లో నుంచి అమౌంట్ అయితే కట్ అవుతుందన్నమాట. ఇందుకు ఎందుకు కట్ అవుతుందని చెప్పారనమాట. 238 రూపాయలు అయితే కట్ అవుతున్నాయి. టెన్షన్ పడనవసరం లేదు, కారణం కూడా చెప్పారనమాట. యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ కింద ఈ డబ్బులు కట్ అవుతున్నట్లు SBI అయితే సుమారు 50 కోట్ల పైగా కస్టమర్ల సేవలకు అందిస్తుంది. కాబట్టి ఏదైతే యోనో యాప్ ద్వారా ఇంటర్నెట్ బ్యాంకింగ్ సౌకర్యం ద్వారా SBI తన యూజర్లకు అధునాతన సౌకర్యాలను మెరుగుపరిచేందుకు అందిస్తుంది. కాబట్టి సో మొత్తం మీద అయితే ఇది SBI సంబంధించినటువంటి అకౌంట్ నుంచి ఏదైతే యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీలు అంటే ఇందులో ప్రధానంగా ATM నుంచి డబ్బులు విత్డ్రా చేసుకుందుకు, షాపింగ్ మాల్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు చేసేందుకు ఉపయోగపడుతుంది. కాబట్టి సో మీరు ఏదైతే ఇటీవల కాలంలో ప్రభుత్వం మొత్తానికి కొన్ని కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటిలో ప్లేస్లు అయితే కొన్నిటిని సర్వీస్ సేవలు అయితే అందిస్తున్నాయి. కాబట్టి సర్వీస్ సేవలకు గాను ఆన్లైన్లో ఏదైతే ఉన్నాయో మొత్తానికి కట్ చేస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందనమాట. ట్రాన్సాక్షన్లు చేసుకోవచ్చు, బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు, ఇతర సర్వీసులకు 24 గంటలు చూసుకోవచ్చు. ATM, debit కార్డులు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్, మొబైల్ ట్రాన్సాక్షన్ ద్వారా SBI వినియోగదారులు పలు రకాల సేవలు కూడా పొందుతున్నారు. ఇక మొత్తం మీద అయితే సో ఇక నుంచి ఏదైతే SBIలో ఏదైతే మీ మొబైల్లో పనిచేయదట. ఎందుకు పనిచేయదు? ప్రస్తుతం డిజిటల్ ప్రపంచంలో అన్నీ కూడా బ్యాంక్ కస్టమర్లు ఆన్లైన్ సర్వీసులు అయితే అందిస్తున్నాయి. కాబట్టి ఇంటర్నెట్ బ్యాంకింగ్తో పాటు ప్రత్యేక యాప్లు అయితే లాంచ్ చేశాయి. ఇక అప్లికేషన్ అప్డేట్ సెక్యూరిటీగా ఉండడం చాలా అవసరం. లేకపోతే హ్యాకర్లు ఈజీగా హ్యాక్గా మారుతాయి. ఇందులో భాగంగానే State Bank of India YONO update అనేది చాలామంది SBI వినియోగదారులకు యోనో యాప్ ఉపయోగిస్తున్నారు. తన డిజిటల్ బ్యాంకింగ్ ప్లాట్ఫారం యోనో అనే యాప్ ఇకపై ఆండ్రాయిడ్ 11 లేదా అంతకంటే పాత వర్షన్లో పనిచేయదని చెప్పేసి SBI తీసుకున్న నిర్ణయంతో చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కస్టమర్లు ఎలాంటి ప్రభావం ఉంటుందనేది ఇప్పుడు అనేది చూద్దామండి. ఎందుకంటే చాలా సెక్యూరిటీ వర్షన్ అనేది తీసుకురావడం జరిగింది కాబట్టి అందుకే 12 ఆండ్రాయిడ్ తర్వాతనే వెర్షన్లు మాత్రమే యోనో యాప్ పరిమితం అయితే చేసిందనమాట. ఈ సపోర్ట్గా ఉంటుంది. పర్ఫార్మెన్స్ ప్రధాన కారణం. పాత ఆపరేటింగ్ సిస్టమ్ రెగ్యులర్గా అప్డేట్ లభించవు కాబట్టి దీంతో సులువుగా సైబర్ అటాక్ గురవుతుందనమాట. సో మొత్తానికి కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట SBI ఖాతాదారులకు సంబంధించి.